Hi friends, welcome back to Tadipatri Food Varieties. Today వచ్చేసి టెన్ మినిట్స్లో gobi rice ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. gobi rice అంటే గోబీ ఉండాలి అనేం లేదు, సేమ్ అదే టేస్ట్, సేమ్ అదా సేమ్ అది తిన్నట్టే ఉంటుందండి. ఇలా ఫస్ట్ అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. నేను వచ్చేసి పొటాటో, బఠానీ, క్యారెట్, టమోటా, ఆనియన్, పన్నీరు తీసుకుంటున్నా. గోబీ బదులు నేను పన్నీర్ తీసుకుంటున్నాను. కొద్దిగా గీ వేసుకొని పన్నీర్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా సాల్టు, కారము, పసుపు యాడ్ చేస్తున్నాను వేయించుకునేటప్పుడు, సప్పగా లేకుండా. గీను ఆయిల్ రెండు యూజ్ చేయాలి ఈ రైస్కి వచ్చేసి. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అన్నీ యూజ్ చేయాలి కంపల్సరీ. నా దగ్గర ఉండేటివి నేను యూజ్ చేస్తున్నాను. పక్కన తీసి పెట్టుకున్నాను చూడండి. పన్నీర్ పక్కకు తీసుకున్న ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. అది వేడైతూనే మసాలా దినుసులు యాడ్ చేస్తున్నా. ఇది మీకు ఆప్షనల్ అండి, కొంతమంది మసాలాలు ఎక్కువ తినరు కాబట్టి నేను చెప్తున్నాను. అవి లేకపోయినా సేమ్ టేస్ట్ వస్తుంది. నేనైతే యాడ్ చేస్తున్నాను. పచ్చి బఠానీ ఫస్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నా, ఫాస్ట్గా మగ్గుతాయని. చూడండి, నెక్స్ట్ క్యారెట్, బీన్స్, ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ కాకముందే ఫిఫ్టీ పర్సెంట్ మగ్గుతూనే ఇంకా టోటల్ అన్ని వెజిటబుల్స్ యాడ్ చేయాలి. ఏమి అంటే ఇవన్నీ వేగిపోయేసరికి ఆనియన్స్ లైట్గా రెడ్డిష్ కలర్ మాగా, బ్రౌనిష్ కలర్ మాగా వస్తే స్వీట్ స్మెల్ వస్తుంది టేస్ట్. అందుకు ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాము, మగ్గాలి కదా అందుకు. చూడండి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను నెక్స్ట్ లాస్ట్లో పొటాటో యాడ్ చేస్తున్నా. పొటాటో తర్వాత టమోటా యాడ్ చేయాలి. పొటాటో కూడా మగ్గాలి. పొటాటో తొందరగా మగ్గిపోతాయని లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి అన్నీ మగ్గిపోయినాయి కదా. అందుకే ఇప్పుడు నెక్స్ట్ టమో అల్లం తెల్లవాయి పేస్ట్ యాడ్ చేసినాక టమోటా యాడ్ చేయాలి. ఎందుకంటే వెజిటబుల్స్ మగ్గవు ఫస్ట్లోనే మనం టమోటా యాడ్ చేయడం వల్ల. లాస్ట్లో టమోటా యాడ్ చేస్తే ఇంకా అన్నీ మగ్గిపోతాయి. అల్లం తెల్లవాయి పేస్ట్ పచ్చివాసన పోతూనే ఇంకా టమోటా యాడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఓపిక ఉన్న వాళ్ళు గోబీలు వేయించుకొని డీప్ ఫ్రై చేసుకొని దీంట్లో యాడ్ చేయొచ్చు. నా కాడ టైం లేదని నేను పన్నీర్ తీసుకుంటున్నా. సేమ్ టేస్ట్, సేమ్ మెథడ్, కానీ గోబీ ఒక్కటి యాడ్ చేయాలి. టమోటాలు యాడ్ చేస్తూనే మొత్తం మన దగ్గరున్న మసాలాలు, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, అన్ని మసాలాలు యాడ్ చేస్తున్నాను.
మీ దగ్గర ఒకవేళ బిర్యానీ మసాలా ఉంటే గరం మసాలా అవాయిడ్ చేయండి. నా దగ్గర లేదు కాబట్టి నేను గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అన్నీ బాగా కలుపుకోవాలి. ఇంకా నేను మూత పెట్టడం లేదు, మెల్ల మెత్తగా అయిపోతాయి కూరగాయలు. నెక్స్ట్ పన్నీర్ కూడా యాడ్ చేస్తున్నాను, అన్నీ మగ్గిపోయినాయి కాబట్టి. చూడండి, అన్నీ మగ్గిపోయి నేను కొద్దిగా పక్కకు తీసుకుంటున్నాను, ఎక్కువ అయినట్టుంది. మరి కారం ఎక్కువగా అయితే పిల్లలు తినరు కాబట్టి. ఇప్పుడు అన్నం యాడ్ చేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నా. లెమన్ కూడా వేసుకోవాలి కంపల్సరీ. మనం గోబీ తినేటప్పుడు, gobi rice తినేటప్పుడు కూడా లెమన్ వాడతాం కాబట్టి ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అంతే. ఒకవేళ మీరు గోబీలు ఉంటే గోబీలు ఇక్కడ యాడ్ చేయొచ్చు, ఇక్కడైనా యాడ్ చేయొచ్చు, అన్నీ మగ్గినాకైనా కూరగాయలు యాడ్ చేయొచ్చు, వేయించుకొని పక్కన పెట్టుకునేటివి. ఆ వీడియో కూడా నెక్స్ట్ నేను మీకు చూపించబోతున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. స్మెల్ అయితే సూపర్తో వస్తుందండి. సేమ్ gobi rice చేసుకున్నట్టే ఉంది టేస్ట్ అయితే. ఆనియను లెమన్తో సర్వ్ చేసుకుందాం. Okay, bye friends.